6 ఏళ్లుగా ప్రేమించిన అమ్మాయి కోసం ఆ అమ్మాయి దక్కలేదని కోపంతోటి, సో బాధతోటి ఆ అబ్బాయి అయితే పురుగుల మందు తాగి మరీ చనిపోయాడు. కానీ 30 సంవత్సరాలు పెంచిన తల్లిదండ్రుల గురించి మాత్రం ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. సో నిజామాబాద్‌లో ఉండే శ్రీకాంత్ సో అఖిల అనే అమ్మాయిని అయితే లవ్ చేశాడనమాట. ఇద్దరు కూడా ఒకే ఊరి వాళ్ళు. సో ఇద్దరు కూడా 6 ఇయర్స్‌గా లవ్ చేసుకుంటున్నారు. సో ఈ శ్రీకాంత్ అనే అబ్బాయి లండన్‌లో సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌గా అయితే వర్క్ చేస్తున్నాడనమాట. సో రీసెంట్‌గా అఖిల అనే అమ్మాయికి ఏమైందంటే, సో నాకు మ్యాచెస్ చూస్తున్నారు సో అని చెప్పడంతో తనైతే ఇంకా ఇండియాకైతే వచ్చేసాడనమాట. 3 మంత్స్ అయితే వచ్చింది. సో 3 మంత్స్ నుంచి అక్కడే ఉంటున్నాడనమాట. సో ఈ శ్రీకాంత్ వాళ్ళ పేరెంట్స్ వెళ్ళి ఆ ఇంట్లో మాట్లాడితే మేము ఇవ్వము అమ్మాయిని అని చెప్పేశారు. సో అప్పుడు ఆ అమ్మాయి ఏం చెప్పిందంట, సో మనం ఫిజికల్‌గా కలిస్తేనన్నా మనల్ని సో చేస్తారేమో అంటే ఇద్దరు ఫిజికల్‌గా కలిసారు. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యింది. సో అది పేరెంట్స్‌కి తెలిసి సో వాళ్ళ అమ్మమ్మ ఇంకా అమ్మ ఇద్దరు కలిసి ఆ అమ్మాయికి అబార్షన్ అయితే చేయించారనమాట. చేయించారు. సో అంతా అలాగే ఉంది. ఆ అమ్మాయి లాస్ట్ మూమెంట్ వరకు కూడా తనకి పెళ్ళి కూడా సెట్ అయిందనమాట. సో లాస్ట్ మూమెంట్ వరకు ఏమని చెప్పిందంటే, నేను నీతోనే వచ్చేస్తాను అని చెప్పిందంట. సో కానీ ఇంకా రాకుండా, సో ఇంకా నాకు వచ్చే ధైర్యం లేదు. సో నువ్వు పురుగుల మందు తాగు, నేను తాగి చనిపోదాము. సో ఇదొక్కటే పరిష్కారం అని చెప్పిందంట. సో చెప్పగానే ఆ అబ్బాయి మాత్రం ఆ అమ్మాయి మాటలు వినేసి వెంటనే పురుగుల మందు అయితే తాగేశాడు. సో తను చనిపోయాడు. కానీ తను మాత్రం హ్యాపీగా మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయింది. చూసారా? సో ఒక్కసారి పేరెంట్స్ గురించి ఆలోచిస్తే చాలా బాగుండేది కదా! సో ఆ అమ్మాయి జస్ట్ లైఫ్‌లో 6 ఇయర్స్ అయింది వచ్చి. కానీ పేరెంట్స్ మాత్రం 30 ఇయర్స్ నుంచి పెంచారు. సో తన పైన ఎన్నో ఆశలు పెంచుకొని ఉంటారు. కానీ ఒక్కసారి కూడా పేరెంట్స్ గురించి ఆలోచించకుండా మరీ ఆ అమ్మాయి గురించి ఆలోచించుకొని సో తనైతే ప్రాణమైతే పోయింది. ఇప్పుడైతే ఆ అమ్మాయి వేరే అబ్బాయిని అయితే పెళ్లి చేసుకొని ఉంది. సో కానీ ఇప్పుడు ఆ అమ్మాయి లైఫ్ కూడా హ్యాపీగా ఉంటుందా? సో కానీ తనైతే సూసైడ్ నోట్ అయితే రాశాడు. సూసైడ్ నోట్లో ఏమని రాశాడు? ఆ అమ్మాయి నేనుతో నాకు ఆ అమ్మాయికి ఇలాంటి రిలేషన్ ఉంది. సో అని ప్రతి ప్రూఫ్ ఎవిడెన్స్ అయితే ఆ అబ్బాయి దగ్గర అయితే ఉందన్నమాట. సో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళైతే చూపిస్తున్నారండి. చూసారు కదా ఎంత ఘోరంగా ఉంది. ఇప్పుడు ఆ అమ్మాయికి పనిష్మెంట్ పడాలి అంటే. సో ఇప్పుడు ఆ అబ్బాయి పోయిన ప్రాణం ఎలాగూ రాదు. సో ఈ అమ్మాయి పరువు కూడా పోతుంది. ఈ అమ్మాయి లైఫ్ అనేది ఏం బాగుంటుంది చెప్పండి? చేసుకున్నవాడు ఏమైనా హ్యాపీగా చూసుకుంటాడా? చూసుకోడు. ఎందుకంటే నీకు ఆల్రెడీ వేరే వాడితో ఎఫ్ఐఆర్ ఉంది అని. సో పేరెంట్స్ అవన్నీ కూడా దాచి చేశారు. సో ఇది కరెక్ట్ కాదు కదా! సో ఆ అబ్బాయితో ఫిజికల్ రిలేషన్ ఉన్నప్పుడు ఆ అబ్బాయికి ఇచ్చి చేయడం చాలా మంచిది కదా! సో మీరేమంటారు? సో శ్రీకాంత్ చేసింది కరెక్టా? సో పేరెంట్స్ గురించి ఒకసారి ఆలోచించాలి కదా! మీరు ఇలాంటి తప్పులు అయితే చేయకండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you for watching. Bye.